వేములవాడ పట్టణ పోలీస్ స్టేషన్లో పోలీస్ సంస్కరణ దినోత్సవాల సందర్భంగా ఓపెన్ హౌస్ కార్యక్రమాన్ని టౌన్ సీఐ వీరప్రసాద్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పట్టణంలోని పలు పాఠశాలల విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీఐ వీరప్రసాద్ మాట్లాడుతూ పోలీస్ స్టేషన్లో పనితీరు ఎలా సాగుతుంది, ఎఫ్ఐఆర్ నమోదు నుండి కేసు పరిష్కారం వరకే జరిగే ప్రక్రియలో విద్యార్థులకు వివరించారు. అదేవిధంగా స్టేషన్లో ఉపయోగించే పరికరాలు, ఆధునిక సాంకేతిక పద్ధతులపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ట్రాఫిక్ ఎస్ఐ రాజు, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
అది ఉపయోగిస్తాము, వైర్లెస్ సెట్ ఉపయోగిస్తాం. అర్థమైందా నాన్న? ఇది ఓన్లీ టౌన్ లో మాత్రమే ఉంటది. అది బయట బందోబస్తు పర్పస్ లో వాడుకుంటాము, లేకుంటే ఏదైనా ఎగ్జామినేషన్ డ్యూటీలో వాడుకుంటాము, బయట వివిఐపీ వచ్చినా వాడుకుంటాము, విఐపీ వచ్చిన గురించి.
ఉపయోగపడుతుంది అంటే మనం ఇట్లా రోడ్డు దగ్గర పెట్టినా లో చేస్తారు, లో చేసినప్పుడు పర్సంటేజ్ పెడతారు. ఎగ్జామ్స్ అన్నట్టు అంటే 30% ఆల్కహాల్ బిఏసి అంటే లేదా అర్థమైందా? మీరు కూడా ఎప్పుడు కూడా తాగి బండి నడపద్దు. అలాగే మేజర్ అయ్యే వరకు కూడా బండి ఎప్పటికీ నడపద్దు. ఇక్కడ జీరో వస్తుంది. ఒకవేళ తాగిరనుకో, తాగినప్పుడు ఏం కదంటే పర్సెంట్ అయినా ఆటోమేటిక్గా ఇంక్రీజ్ అవుతుంది. మినిమం 30% పర్ 100 mlకు 30% అంటే 0.03% కేసు అయిపోతుంది, పెట్టి కేసు అయిపోతుంది. ఇప్పుడు పెట్టి కేసు అయినప్పుడు ఏం చేస్తారంటే మిమ్మల్ని ఏం చేస్తారు, మీ యొక్క పెట్టి కేసు అవుతుంది. పెట్టి కేసు అయిపోతుంది, మిమ్మల్ని కోర్టు 185 ప్రకారం మీ ఆ కోర్టులో ఫైన్ కడుతుంది. వాళ్ళు పెట్టి కేసు వేస్తే డైరెక్ట్ మాత్రమే కోర్టు తీసుకెళ్తారు. మిగతా కేసులు ఏముండదు.
మూడు అర్థమవుతుందా? ముగ్గురు ఉంటారు ఇందులో, ముగ్గురు ఉంటారు సివిల్ ఆఫీసర్స్ ముగ్గురు, ఒక ట్రాఫిక్ ఎస్ఐ గారు. అర్థమవుతుందా? ఇప్పుడు సార్ చెప్పే చేసుకుంటారు ఇక్కడ ఆఫీసర్స్. అంటే ఎవరు ఏం కేసులు అనేది వాళ్ళే చేసుకుంటారు. ఎస్పెషల్లీ ఇప్పుడు రావు సార్ ఉన్నారు కదా, ట్రాఫిక్ సంబంధించిన ఆఫీసర్స్ ఏమేం చేస్తారు మీకు అవగాహన ఉంది కదా. ట్రిపుల్ రైడ్ మీరు వెళ్తా ఉంటారు అప్పుడప్పుడు. అప్పుడు ఎవరు డీడీలు, డ్రంక్ అండ్ డ్రైవ్ తెలుసు కదా, డీడీలు ఈ తమ్ముడు చేస్తారు. ఆఫీసర్స్ ఉంటారు అక్కడ. ఆఫీసర్స్ ఉన్న తర్వాత మా కానిస్టేబుల్స్ ఆపి ఇవి
బ్లడ్ ఆల్కహాల్ కంటెంట్ అనేది చూపెడతాను అన్నట్టు. బ్లడ్ ఆల్కహాల్ కంటెంట్ ఎంత ఉండాలి మినిమం అంటే పర్ 100 ml 30 ml మాత్రమే ఉండాలి. 0.03% మాక్సిమం అమౌంట్ ఆఫ్ ఫైన్ ఉంటుంది, ప్లస్ జైలు శిక్ష.
పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా మనం కొన్ని పిల్లలకు అవగాహన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈరోజు మనం పోలీస్ స్టేషన్ ఓపెన్ హౌస్ కార్యక్రమం నిర్వహించాం. పిల్లలందరికీ స్టేషన్ యొక్క పనితీరు ఏ విధంగా జరుగుతుంది, ఎఫ్ఐఆర్ దగ్గర నుంచి మొదలుపెట్టి ఎండ్ ప్రాసెస్ వరకు ఎట్లా ఉంటుంది, పోలీస్ స్టేషన్లో వాడే ఎక్విప్మెంట్ గురించి, వెపన్స్ గురించి, అన్నిటి గురించి వివరించడం జరిగింది. ఈ పోలీస్ కమామరేషన్ డే సందర్భంగా మనం చాలా కార్యక్రమాలు చేపడుతున్నాం. ఎస్ఏ రైటింగ్ కానీ, బ్లడ్ డొనేషన్ కానీ, సైకిల్ ర్యాలీ కానీ, ఈ అన్ని కార్యక్రమాల్లో కూడా అందరూ విద్యార్థులు పాల్గొని పెద్ద ఎత్తున సక్సెస్ చేయాలని కోరుతున్నాం.